తుంగతుర్తి మండల కేంద్రంలో శుక్రవారం రోజున మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ శ్రద్ధాంజలి సందర్భంగా వారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన కాంగ్రెస్ నాయకులు. ఈ కార్యక్రమంలో తుంగతుర్తి గ్రామ శాఖ అధ్యక్షులు ఉప్పుల రాంబాబు యాదవ్, సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పెద్దబోయిన అజయ్, తుంగతుర్తి మండల అధ్యక్షులు దొంగరి గోవర్ధన్, జిల్లా నాయకులు Kishan Rao, Thungathurthi market vice chairman Chintakuntla Venkanna, Praveen Kumar Reddy, Mitta Gadupula Anook, యువజన కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి కొమ్ము జోహార్, యువజన కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ అధ్యక్షులు కురుకప్పల నరేష్, యువజన కాంగ్రెస్ సూర్యాపేట జిల్లా social media incharge Naveen, Thungathurthi గ్రామ ఎస్సీ సెల్ అధ్యక్షులు బొంకూరి రమేష్, యూత్ కాంగ్రెస్ తుంగతుర్తి మండల ఉపాధ్యక్షులు బొంకూరి రంజిత్, యూత్ కాంగ్రెస్ మండల కార్యదర్శి Kondagadupula Naveen, single window director Ekanna, Battula Jalandhar, Bonkuri Venkanna, Anil తదితరులు పాల్గొన్నారు.
2 నిమిషాలు మౌనం పాటించాల్సిందిగా కోరుతున్నాను. ప్రియతమ నాయకులు, మాజీ ప్రధానమంత్రి, మాజీ ఆర్థిక శాఖ మంత్రి, బ్యాంక్ గవర్నర్గా పనిచేసిన మన్మోహన్ సింగ్ గారు చనిపోవడం చాలా పెద్ద లోటు. వారి మరణాన్ని పురస్కరించుకొని ఈరోజు మండల హెడ్ క్వార్టర్లో వారికి సంతాప సూచకంగా ఇక్కడ నివాళులర్పించడం కోసం మనం అందరం ఇక్కడ చేయడం జరిగింది. కార్యక్రమానికి విచ్చేసినటువంటి సీనియర్ కాంగ్రెస్ నాయకులు కిషన్ రావు గారు, అట్లాగే మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ బిఎన్ గారు, యూత్ కాంగ్రెస్ కాన్స్టిట్యున్సీ అధ్యక్షులు నరేష్ గారు, స్టేట్ యూత్ కాంగ్రెస్ సెక్రటరీ జవహర్ గారు, అట్లాగే టౌన్ ఎస్సీ సెల్ అధ్యక్షులు రమేష్ గారు, అట్లాగే మండల్ ఎస్సీ సెల్ అధ్యక్షులు శంకర్ గారు, వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి గ్రామ పార్టీ అధ్యక్షులు రామచంద్రారెడ్డి గారు, గానుగొండ తాజా మాజీ సర్పంచ్ గారు, అట్లాగే అన్నారం తాజా మాజీ సర్పంచ్ అనిల్ గారు, ఇక్కడ టౌన్ సర్పంచ్ రాంబాబు గారు, అట్లాగే నాయకులు సీనియర్ నాయకులు అజయ్ గారు, మైనార్టీ నాయకులు అందరికీ నమస్కారం. మిత్రులారా, భారతదేశం పివి నరసింహారావు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆర్థికంగా చాలా ఇబ్బందుల్లో ఉన్నటువంటి రోజులలో రిజర్వ్ బ్యాంక్ గవర్నర్గా ఉన్నటువంటి మన్మోహన్ సింగ్ గారిని తీసుకొచ్చి ఆర్థిక శాఖ మంత్రి చేయడం జరిగింది. ఆ రోజు రాజకీయ ప్రస్థానం స్టార్ట్ అయింది. తర్వాత 2004లో మన యూపీఏ గవర్నమెంట్ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత 2 రోజులు 3 రోజులు బాగా అన్వేషించి ఎవరైతే భారతదేశాన్ని ఆర్థికంగా ముందుకు తీసుకుపోయే శక్తి ఉన్నది అని రాజకీయాలకు అతీతంగా అందరూ కూడా సోనియా గాంధీ గారి సలహా మేరకు దీన్ని మన్మోహన్ సింగ్ గారిని ప్రధానమంత్రి చేయడం జరిగింది. రెండో పర్యాయం కూడా 2004 నుంచి 2014 వరకు 2 పర్యాయాలు ప్రధానమంత్రిగా ఉండి తక్కువ మాట్లాడతాడు, ఎక్కువ కార్యక్రమాలు చేస్తాడు. ప్రపంచంలో ఉన్నటువంటి ఆర్థికమైనటువంటి ఎలాంటి సమస్యలు వచ్చినా ఏ దేశంలో నాయకులైనా కూడా మన్మోహన్ సింగ్ గారిని సంప్రదించారు అంటే మన్మోహన్ సింగ్ గారి మేధస్సు ఎంత గొప్పదో ఆలోచించండి. అలాంటి మన్మోహన్ సింగ్ గారు ఇప్పుడు మరణించడం అనేది చాలా కాంగ్రెస్ పార్టీకి తీరని లోటు. దానికి సంతాపంగా ఈ టౌన్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఇక్కడ నిర్వహించినటువంటి కార్యక్రమానికి ముఖ్యంగా మీడియా మిత్రులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి కాంగ్రెస్ కార్యకర్తలందరికీ నమస్తే.